తెలుగు సినీ ఇండస్ట్రీలో కార్మికులందరూ కూడా ఇప్పుడు ఉద్యమ బాట పడడం జరిగింది. వాళ్ళ యొక్క న్యాయమైన కోరికలు తీర్చమని చెప్పి రోడ్డు మీదకి రావడం జరిగింది. వాళ్ళు స్ట్రైకులు చేస్తామంటున్నారు, షూటింగ్లకు వెళ్ళమంటున్నారు. ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు నిర్మాతలు వాళ్ళు కోరుతున్న, అదే కార్మికులు కోరుతున్న 30% పెంపుకి సిద్ధంగా లేరు. అయితే దీని మీద ఒక ఎమికబుల్ సొల్యూషన్ తీసుకురావడం కోసం నిర్మాతలందరూ కూడా ఇప్పుడు చిరంజీవి గారి దగ్గరికి పరిగెట్టారు. నిన్న చిరంజీవి గారితో మాట్లాడి నిర్మాతల వాయిస్ కానీ నిర్మాతల వెర్షన్ కానీ చెప్పడం జరిగింది. అయితే చిరంజీవి గారు నిన్న కార్మికుల వెర్షన్ కూడా ఫెడరేషన్ ఏమంటుందో వాళ్ళ మాట కూడా విని తర్వాత దీని మీద ఒక నిర్ణయానికి వద్దాము, నా అభిప్రాయం చెప్తానని చెప్పారు. సో ఈరోజు సినీ కార్మికులు ఫెడరేషన్ వాళ్ళు కూడా వెళ్ళి చిరంజీవి గారిని కలుస్తున్నారు. ఏతావాత ఏంటి అంటే ఇప్పుడు దాసరి నారాయణరావు గారి తర్వాత చిరంజీవి గారే సినీ ఇండస్ట్రీ పెద్ద అనేది ఈ సంఘటనతోటి 100కి 100% ప్రూవ్ అయిపోయింది. కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు. నువ్వు లెజెండా, నేను లెజెండా, ఎవరు సెలబ్రిటీ, ఎవరు లెజెండ్ అని ఇక మాట్లాడడానికి ఇంకా అవకాశమే లేదు. ఈ సంఘటన తర్వాత ఇప్పుడు సినీ కార్మికుల ఈ స్ట్రైక్ తర్వాత ఇక ఎవ్వరూ కూడా సినీ ఇండస్ట్రీకి చిరంజీవి గారు పెద్ద కాదు అనే అవకాశం లేదు. ఎందుకంటే ఇటు ఫెడరేషను చిరంజీవి గారి దగ్గరికి వెళ్తున్నారు, సినీ నిర్మాతలు చిరంజీవి గారి దగ్గరికి వెళ్తున్నారు. అంటే సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఇక ఓవరాల్గా ఒకళ్ళిద్దరిని పక్కన పెట్టేస్తే ఓవరాల్గా అందరూ కూడా చిరంజీవి గారిని సినిమా ఇండస్ట్రీ పెద్దగా ఒప్పుకున్నట్టయింది. ఇప్పుడు చిరంజీవి గారు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారు? ఈ నిర్ణయం కనుక చిరంజీవి గారు సరైన నిర్ణయం తీసుకుని నిర్మాతలకి అటు కార్మికులకు కూడా ఇద్దరికీ ఉభయతారకంగా ఉండేలాగా కనుక ఒక నిర్ణయాన్ని తీసుకుని ఆయన కనుక ఈ స్ట్రైక్ని కాల్ ఆఫ్ చేయించగలిగితే పర్మనెంట్గా చిరంజీవి గారే సినీ ఇండస్ట్రీ పెద్ద అవుతారు. ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి, ఇంకా ఈ రోజు కాదు నిన్నటి నుంచే చిరంజీవి గారు సినీ ఇండస్ట్రీ పెద్ద కింద చలామణి అయిపోతారు ఇంకా. కాబట్టి ఇంకా ఎవరన్నా ఒకళ్ళిద్దరు చిరంజీవి గారు సినీ పెద్ద అవునా కాదా ఇలాంటి చర్చలు పెట్టే అవకాశం కూడా ఇక నుంచి లేదు. ఎవరికి ఇష్టం ఉన్నా ఎవరికి ఇష్టం లేకపోయినా సినిమా ఇండస్ట్రీ పరంగా చిరంజీవి గారిని సినీ పెద్ద అనేది ఒప్పుకున్నట్టు అయిపోయింది. దాసరి నారాయణరావు గారి తర్వాత ఖాళీ ఎవరు పూరిస్తారు ఎవరు పూరిస్తారు అని చెప్పి 10 సంవత్సరాల పాటు దాదాపు సుమారుగా వెయిట్ చేయాల్సి వచ్చింది. 10 సంవత్సరాలు సుమారుగా నేను చెప్పేది, కొద్దిగా అటు ఇటు అవ్వచ్చు. దాసరి గారు పోయిన తర్వాత చాలా ఈ మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది. అది 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు సరిగ్గా గుర్తులేదు ఏదన్నా కానీ. సో ఈ గ్యాప్లో రకరకాల చర్చలు జరిగినాయి. ఎవరు ఉండాలి, ఎవరు ఉండాలి, ఎవరు దీని మీద పనిచేయాలి, ఈ బాధ్యత ఎవరు తీసుకోవాలి. చిరంజీవి గారేమో పక్కన షూటింగ్లో ఫుల్ బిజీగా ఉంటున్నారు, కొంతమందికి ఏమో ఇష్టం ఉంది, కొంతమందికి ఏమో ఇష్టం లేదు. ఇలా రకరకాలు గడిచిన తర్వాత చివరికి ఇప్పుడు ఇండస్ట్రీ ఒక నిర్ణయానికి వచ్చేసింది. అది ఆటోమేటిక్గా జరిగిపోయింది. ఇంకా ఎవరో ఇది ఒకళ్ళు తీసుకున్న నిర్ణయం కాదు. ఎప్పుడైతే నిర్మాతలు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళిపోయారో, ఇవాళ ఫెడరేషన్ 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 అంటే అసలు ఆల్మోస్ట్ 99.9% ఇండస్ట్రీ అంతా ఫెడరేషనే. సో ఛాంబర్ వాళ్ళు కూడా ఇప్పుడు ఆటోమేటిక్గా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు. 24 క్రాఫ్ట్స్ వాళ్ళు కూడా వెళ్ళి చిరంజీవి గారితో కూర్చొని మాట్లాడతారు. ఎందుకంటే సినిమా ఫెడరేషన్లో ఉన్న కార్మికులు అంటే అన్నిట్లోనూ ఉంటారు, అన్ని 24 క్రాఫ్ట్స్లోనూ ఉంటారు. సో వీళ్ళు కూడా వెళ్ళి మాట్లాడతారు. సో ఓవరాల్గా సినిమా ఇండస్ట్రీగా ఇంకా చిరంజీవి గారిని తమ నాయకుడిగా ఎన్నుకున్నట్టే, దాసరి నారాయణరావు గారి తర్వాత ఆయనే సినిమా పెద్ద అని ధృవీకరించేసినట్లే. సో ఈ రోజు నుంచి ఇంకా ఈ చర్చకి తెరబడిపోయినట్టే. కాకపోతే ఇక నుంచి చిరంజీవి గారి బాధ్యత ఏంటంటే, ఏదైతే సినిమా ఇండస్ట్రీ ఆయన మీద ఆశలు పెట్టుకుందో, దాసరి నారాయణరావు గారి తర్వాత మీరే అని చెప్పి ఆయన మీద ఆశలు పెట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళిందో, దానికి పూర్తి స్థాయి న్యాయం చిరంజీవి గారు కనుక చేయగలిగితే సినిమా ఇండస్ట్రీకి మంచి జరుగుతుంది. దాసరి నారాయణరావు గారి లాగా చిరంజీవి గారి పేరు కూడా ఈ పరంగా సినిమా ఇండస్ట్రీ హీరోగా ఎడిదిరిగి ఆయన ఎలాగో మెగాస్టార్, కానీ సినిమా ఇండస్ట్రీ పెద్దగా కూడా దాసరి నారాయణరావు గారి తర్వాత అంత పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలా చిరంజీవి గారు కూడా ఆ స్థాయికి ఎదుగుతారని, ఆ స్థాయిలో మంచి పేరు తెచ్చుకుంటారని సినిమా ఇండస్ట్రీ కూడా ఆలోచిస్తోంది, సినీ అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు.